Audio Jungle.
రోజు తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో జాక్ ఆధ్వర్యంలో బంద్కు పిలిపించినటువంటి సందర్భంగా ఈ తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది, అసలు తెలంగాణలో జరుగుతున్నటువంటి ఒక రాజకీయ డ్రామా ఏందనే విషయము అసలు ప్రతి ఒక్క బీసీ వ్యక్తి, ప్రతి ఒక్క అట్టడుగు వర్గాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు ఈ తెలంగాణ గవర్నమెంట్ నలభై రెండు శాతము రిజర్వేషన్లను ఎందుకు ఫిక్స్ చేసింది? ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం ఫిక్స్ చేయలేదు. ఈ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజం యొక్క ఓట్లను కొల్లగొట్టడానికి కామారెడ్డి డిక్లరేషన్ అనే పేరుతోన కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈ నలభై రెండు శాతం అని చెప్పేసి ఫిక్స్ ఫిక్స్ చేసింది. ఓన్లీ బీసీలకు మాత్రమే కాకుండా అలాగే ఎస్సీలకు పద్దెనిమిది శాతం అని, ఎస్టీలకు పన్నెండు శాతం అని, మొత్తం డెబ్బై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఈ మెజారిటీ ప్రజల ఓట్లను కొల్లగొట్టడానికి మాత్రమే తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఇది అసాధ్యం అనేసి తెలిసి కూడా మనని కోర్టుల చుట్టూ, హైకోర్టుల చుట్టూ, సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు చుట్టూ జీవోల పేరు మీద మన అందరితో కాలయాపన చేస్తుంది. మరి దీనికి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు పార్టీల ప్రేమాయణంలో, మూడు పార్టీల లోపాయికారి ఒప్పందంలో నలిగిపోతున్నటువంటి బతుకులు ఎవరు అంటే బీసీలే అని చెప్పేసి ప్రతి ఒక్కరు గుర్తించాలి. మూడు పార్టీలలో ఉన్నటువంటి మన నాయకులు గిట్లా అట్టడుగు వర్గాలకించి ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల నాయకులు గిట్లా గమనించాల్సింది ఏంటంటే మన భుజాల మీద ఉండాల్సింది కండువ కాదు. ఈ బీసీ సమాజానికి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అన్యాయం జరుగుతుంది. డెబ్బై సంవత్సరాల నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక ఆధిపత్య కుట్రలకు బలవుతున్నటువంటి బీసీలు ఈరోజు చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్టీల భుజాల మీద ఉన్నటువంటి పార్టీల జెండాలను తీసి, పార్టీల కండువాలను తీసి మూలకు పడేసి జై బీసీ అనేటువంటి నినాదంతోన ఈ తెలంగాణలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల ప్రజలకు హక్కులు కల్పించే విధంగా ప్రతి ఒక్కరూ నడవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు మనం బాగా గమనిస్తే భారతదేశ చరిత్రను మొత్తం తీసుకుంటే ఈ భారతదేశ చరిత్రలో ఈ బీసీలకు చదువు రావాలి, బీసీలకు హక్కులు ఉండాలి, బీసీలకు ప్రాతినిధ్యం ఉండాలని చెప్పేసి ఈ మెజారిటీ ప్రజలైనటువంటి శూద్రులకు హక్కులు ఉండాలని చెప్పేసి మొట్టమొదటిగా మొదలుపెట్టినటువంటి సామాజిక విప్లవీరుడు మన మహాత్మా జ్యోతిబా ఫులే. సామాజిక విప్లవీరుడు అయినటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే ఆ రోజు హంటర్ కమిషన్ ముందు మాకు విద్య కావాలి, విద్య నేర్చినటువంటి మా ప్రజలకు ఈ జనాభాలో మెజారిటీ శాతంగా ఉన్నటువంటి ఈ ప్రజలకు వీళ్ళకు రిజర్వేషన్లు కావాలని భారతదేశంలో రిజర్వేషన్ల అంశాన్ని మొట్టమొదటిగా మహాత్మా జ్యోతిరావు ఫులే ఈ దేశంలో నినాదించడం జరిగింది. దీన్ని గమనించినటువంటి అగ్రవర్ణ పాలక కులాలు పూలే తీసుకొచ్చేటువంటి పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీగా ఆ రోజు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేటువంటి ఒక పార్టీని భారతదేశంలో పుట్టించి పూలే పుట్టియడానికి కారణమైనటువంటి ఒక పార్టీకి వ్యతిరేకంగా రావడంతోన ఆ రోజు పూలే ఈ ప్రత్యామ్నాయ రాజకీయాలను మళ్ళీ ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన చేసి భారతదేశంలో ఈ శూద్ర రాజకీయాలని ఈ దేశం మొత్తం లేపాలని చెప్పేసి బాగా ఆలోచన చేసి ఆ రోజు శివాజీ చక్రవర్తిని ఈరోజు దేశంలో మనకందరికీ కనిపిస్తేటువంటి శివాజీ చక్రవర్తిని ఆ రోజు మహాత్మా జ్యోతిబా పూలే ఈ దేశంలో కనిపించడానికి కారణమైండు. శివాజీ చరిత్రను వెలికితీసి ఆయన సమాజాన్ని వెలికితీసి ఆ రోజు శివాజీ చరిత్రను మొత్తము పాట రూపంలో, రచన రూపంలో, ప్రసంగాల రూపంలో సత్యశోధక్ అనేటువంటి ఒక సమాజాన్ని ఏర్పాటు చేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి సమాజాన్ని చైతన్యం చేసేటువంటి ప్రయత్నం చేసిండు. దాన్ని గమనించినటువంటి అగ్రవర్ణ పాలకులు ఈ శివాజీ తీసుకొచ్చినటువంటి ఉత్సవాలు, శివాజీ తీసుకొచ్చిన శివాజీకి వచ్చినటువంటి శివాజీ ఉత్సవాలతో పాటు సత్యశోధక సమాజం జనాలను చైతన్యం చేస్తున్నటువంటి ఈ సందర్భాన్ని గమనించి వాళ్ళు ఏం చేసిరనంటే ఈ శివాజీ ఉత్సవం అట్టడుగు వర్గాల మెజార్టీ ప్రజల వర్గాలు ఈ దేశాన్ని ఏళ్తారనే ఉద్దేశంతోన ఈ శివాజీ ఉత్సవాలకు అగెనిస్ట్ గా గణేష్ ఉత్సవాలను నడి బజార్లోకి తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు కొనసాగినటువంటి కుట్రలు నేటి వరకు జరుగుతూ ఉన్నాయి. ఆ తర్వాత పూలే మరణానంతరం ఈ భారతదేశంలో ఈ మెజార్టీ ప్రజలకు రిజర్వేషన్లు ఉండాలి, సత్యశోధకు సమాజం చెప్పింది అని చెప్పేసి ఆ సమాజం ఏర్పరిచినటువంటి వాతావరణంలోకి నుంచి పుట్టుకొచ్చినటువంటి సాహు మహారాజ్ ఈ దేశంలో పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో జూలై ఆరో తారీఖున ఈ దేశంలో మెజార్టీ ప్రజలకు రిజర్వేషన్లు ఉండాలని చెప్పి ఆ రోజే అరవై శాతం రిజర్వేషన్లు కొల్హాపూర్ సంస్థానంలో సాహు మహారాజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సాహు మహారాజ్ ఏర్పాటు చేసినటువంటి రిజర్వేషన్లని గమనించిన అగ్రవర్ణ పాలకులు మహారాష్ట్ర చిత్ బ్రాహ్మణ్ కులానికి సంబంధించినటువంటి బ్రాహ్మణ పండితులైనటువంటి బాలగంగాధర్ తిలక్ కొల్హాపూర్ సంస్థానంలో ఆ రోజు సాహు మహారాజ్ కోట మీద బాంబులు వేయడం జరిగింది. ఇది మొత్తం కుట్రల్ని బీసీ సమాజం కానీ బహుజన సమాజం కానీ గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తర్వాత కొనసాగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ ప్రజలకు హక్కులు రావాలన్నటువంటి సందర్భంలో ఆయనకు సహకరించేటువంటి సాహు మహారాజ్ అప్పటికే చనిపోవడంతోన ఈ బీసీ సమాజానికి రిజర్వేషన్లు కావాల్సినటువంటి ఓ గొంతు మాట్లాడలేకపోయింది. తదనంతర కాలం ఈ దేశంలో ఈ దేశంలో పంతొమ్మిది వందల యాభై తర్వాత ఈ దేశంలో రిజర్వేషన్లు బీసీలకు ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖు రోజు ఏర్పడితే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు తారీఖున భారతదేశంలో national federation national federation of association ఆధ్వర్యంలో నాటి నుంచి ఈ రోజు వరకు బీసీలకు హక్కులు కావాలి, జనాభా తమాషా ప్రకారము వాళ్ళకు హక్కులు రావాలని చెప్పేసి కోర కోరడం జరుగుతుంది. దీనికి ప్రాతిపదిక ఏంటంటే భారత రాజ్యాంగం కల్పించినటువంటి ఆర్టికల్ త్రీ ఫార్టీ ప్రకారము ఈ దేశంలో ఉన్నటువంటి ఈ మెజారిటీ ప్రజ ప్రజలకు హక్కులు కల్పించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఈ పొందుపరిచినటువంటి ఒక రాజకీయ వాతావరణంలో సోషలిస్టు నాయకులైనటువంటి అనేక మంది నాయకులు బయటికి రావడం వలన మండల్ కమిషన్ అనేటువంటి ఒక రిపోర్ట్ని వేయాలని చెప్పేసి మండల్ కమిషన్ రిపోర్ట్ నేపేయడం జరిగింది. మండల్ కమిషన్ రిపోర్ట్ నేపిస్తే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ మండల్ కమిషన్ రిపోర్ట్ని ఆ రోజు ఆ రోజు మూలకేయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తదనంతర కాలంలో వచ్చినటువంటి బీజేపీ పార్టీ కానీ, బీజేపీ పార్టీ యొక్క ముందు రూపము జనసంఘ అనేటువంటి పార్టీ రూపంలో ఉన్నది. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి నేటి వరకు కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్టీలు కానీ ప్రతి సందర్భంలో బీసీలకు అధికారం రావాలి, వాళ్ళకి రిజర్వేషన్లు కావాలనుకునేటువంటి సందర్భంలో ఈ మూడు కులాలు లోపాయకారి ప్రేమాయణంలో బీసీలను, మెజార్టీ ప్రజల యొక్క రాజకీయ హక్కులను వీళ్ళ వీళ్ళని తొక్కిపెట్టడం జరుగుతుంది. ఈ దేశంలో బీసీలు చర్చించుకోవాల్సినటువంటి ఒక గొప్ప ఉద్యమం ఏమైతే ఉందనంటే అది మండల్ కమిషన్ ఉద్యమం. పంతొమ్మిది వందల తొంభైలో మండల్ కమిషన్ ఉద్యమం వచ్చింది. ఆ మండల్ కమిషన్ ఉద్యమం వలన భారతదేశంలో బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు వచ్చినాయి. ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, బీజేపీ పార్టీ అధికారంలో లేదు, కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో లేదు. ఆ రోజు సోషలిస్టు నాయకులు అండతోన, ఆ రోజు అనేక మంది పోరాటాలతోన ఈ రోజు కూర్చున్నటువంటి, ఈ సభలో కూర్చున్నటువంటి ఎస్సీ ఎస్టీ మైనార్టీ మిగతా కులాల యొక్క అండతోన ఈ రోజు మనం ఎలా అయితే ఎలాంటి కార్యక్రమం చేసుకుంటున్నామో మండల్ కమిషన్ మూమెంట్లకి ఇట్లా బీఎస్పీ నుంచి కాన్షీరామ్ లాంటి వాళ్ళ యొక్క ప్రోత్సాహంతోన ఆ రోజు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు రావడానికి ప్రధాన కారణం జరిగింది. ఆ కా ఆ యొక్క ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇచ్చిరనేటువంటి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ని ప్రధానమంత్రి పీఠం నుంచి కదిలించి కూల్చి ఆ ప్రభుత్వాన్ని నామరూపాలు లేకుండా చేసినటువంటి ఒక కుట్ర ఈ దేశంలో జరిగింది. ఈ కుట్రను గమనిస్తేనే ఈ రోజు తెలంగాణలో ఏం జరుగుతుందనే విషయానికి వస్తే మొన్న జరిగినటువంటి కులగణలో గిట్లా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ గిట్లా ప్రజల్ని తప్పుదోవ పట్టించింది. ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ గిట్లా ఇక్కడ కులగణన చేస్తే ఈ సమాజానికి చెడు జరుగుతుందని చెప్పేసి తప్పుదోవ పట్టించింది. ఇక్కడ అధికార పార్టీలో ఉండి కులగణన చేసినా కానీ ఎక్కడ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఆ ముఖ్యమంత్రులు కానీ పెద్ద ఎత్తున కులగణన చేయాలని చెప్పేసి క్యాంపెయినింగ్ చేయలేదు. దాని వలన ఇక్కడ జరిగినటువంటి కులగణలో అనేక లోపాలు జరిగినాయి. కులగణన చేసినటువంటి ఈ కులగణన రిపోర్ట్ని గిట్లా ఈరోజు బయట పెట్టలేకపోయారు. దేశం మొత్తము ఇండియా కూటమిలో ఉన్నటువంటి సోషలిస్టు నాయకుల యొక్క ఒత్తిడితోన రాహుల్ గాంధీ ఈరోజు భారతదేశంలో కులగణన జరగాలని చెప్పేసి దేశం మొత్తం తిరుగుతూ ఉన్నాడు. కానీ ఇది ఈ కులగణన చేసినటువంటి రిపోర్ట్ని ఇవ్వడానికి ఆ కేంద్రంలో ఉన్న ప్రభుత్వంతోనే కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీతోనే కానీ సంబంధం లేకుండా కులగణన రిపోర్ట్ని బయట పెట్టాల్సినటువంటి అవసరము కాంగ్రెస్ పార్టీకి ఉంది. కానీ ఈ రోజు వరకు కులగణన చేసి ఆ లెక్కల్ని బయట పెట్టలేదు. కులగణన అంటే మనకు ఓన్లీ తలల మాత్ర తల లెక్క మాత్రమే కాదు, ఈ జనాభా ఇంత ఉంది అని మాత్రమే కాదు, ఇక్కడ ఉద్యా ఉద్యోగాల రాజకీయాలల్లో అనేక రంగాలలో వీళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు ఏంటిది, వీళ్ళ యొక్క ప్రాతినిధ్యం ఏందనేటువంటి ఒక తెలుసుకోవాల్సినటువంటి ఒక మంచి ఒక ప్రణాళిక పత్రము అది మొత్తం చేసి గిట్లా లోపల పెట్టుకున్నారు. ఈరోజు వీళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తలేదు, పార్లమెంట్లో బీజేపీ దాన్ని అమలు చేస్తలేదు. వీడు చేస్తలేడు, వాడు ఇస్తలేడు. వీడు చేయకపోవడానికి కారణం ఏంది, వాడు ఇవ్వకపోవడానికి కారణం ఏంది? గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లోకల్ బాడీస్లలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉన్నటువంటి బీసీలను ఇరవై రెండు శాతానికి, కొన్ని ప్రాంతాల్లో పద్దెనిమిది శాతానికి తగ్గించడానికి గల కారణం ఏంటి? ఇవన్నిటిని మనం సమీకరించి చూసినప్పుడు ఈ మూడు పార్టీల యొక్క ఎజెండా ఒకటే. మనకు ప్రజాపాలన అని చెప్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ అని చెప్తున్నారు, భారతదేశం అని చెప్తున్నారు. కానీ ఈ కేంద్రంగా వచ్చినటువంటి ఈ మూడు పార్టీలు గిట్లా ప్రజల యొక్క హక్కుల్ని కాలరాసి వీళ్ళని కాలయాపన చేసి కోర్టుల చుట్టూ తిప్పుతా ఉన్నారు, రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ బీసీ ఉద్యమానికి ఇట్లా అనేక మంది ప్రమిదలు కావాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. కానీ ఈ బీసీ చైతన్యము ఓన్లీ లోకల్ బాడీస్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మాత్రమే కాకుండా చట్టసభలో రిజర్వేషన్లు చట్టసభలో రిజర్వేషన్లు కావాలని చెప్పేసి కొట్లాడేటువంటి డిమాండ్ని డైల్యూట్ చేయడానికి ఒక కుట్రపూరితంగా ఫిక్స్ చేసినటువంటి అంశంగా ఇట్లా మనం దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లని అమలు చేసుకోవాలనేటువంటి ఒక డిమాండ్తో పాటు చట్టసభలో రిజర్వేషన్లు అమలు కావాలి, ప్రత్యామ్నాయ రాజకీయాల వైపు బీసీలు చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ.